హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి చోలే మసాలా కర్రీ. రైస్, చపాతీ, పూరి దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉండే ఈ చోలే మసాలా కర్రీ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. చపాతీ పూరీలోకి రొటీన్గా చేసే కర్రీలు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా శనగలతో తయారు చేసి పెడితే అందరూ ఎంతో ఇష్టంగా తింటారండి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు తెల్ల శనగలను తీసుకుని వాటిని వాటర్లో ఒక 8 అవర్స్ వరకు నానబెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే మార్నింగ్ కర్రీ చేయాలి అనుకుంటే ఓవర్ నైట్ నానబెట్టుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుందాము. జీలకర్ర అనేది వేగిన తర్వాత 2 కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్స్ అందులో యాడ్ చేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు ఆనియన్స్ను కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత 3 కట్ చేసి పెట్టుకున్న టమాటోలను అందులో యాడ్ చేసుకుందాము. టమాటోలు అనేటివి యాడ్ చేసిన తర్వాత వీటి రెండింటిని ఒకసారి బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటో అనేది మెత్తపడేంత వరకు కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మూత పెట్టడం వల్ల టమాటో అనేది తొందరగా కుక్ అవుతుందండి. ఈ విధంగా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి చల్లారిన తర్వాత ఆనియన్స్, టమాటోలు అనేటివి మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పేస్ట్ మాదిరిగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 3 కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్, కొన్ని కర్రీ లీవ్స్ను యాడ్ చేసుకుందాము. ఇవి ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు వీటిని వేయించుకోవలసి ఉంటుంది. అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ వరకు వీటిని ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న తెల్ల శనగలను అందులో యాడ్ చేసుకుందాము. అలాగే మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. మసాలా అనేది శనగలకు పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత వాటర్ యాడ్ చేసుకొని మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ ఏమన్నా అవసరం అనిపిస్తే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే మరికొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయవలసి ఉంటుంది. 7 విజిల్స్ లోపు మనకు శనగలు అనేటివి బాగా కుక్ అవుతాయండి. ఆఫ్టర్ 7 విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే కర్రీ అనేది మనకు ఈ విధంగా కుక్ అయి కనిపిస్తుందండి. ఇందులో ఉన్న శనగలు అనేటివి చాలా బాగా మెత్తగా కుక్ అయి ఉంటాయి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ చోలే మసాలా పౌడర్, అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చపాతీ, పూరి దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. రైస్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.